జిందాబాద్ జిందాబాద్. విడుదల చేయాలి 7 నెలల పిఆర్సీ బకాయిలు వెంటనే. విడుదల చేయాలి 7 నెలల పిఆర్సీ బకాయిలు వెంటనే. అమలు చేయాలి ప్రభుత్వ హామీలను. We want justice. We want justice. We want. వర్ధిల్లాలి సెకండ్
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండవ ఏఎన్ఎంస్ యూనియన్ ఆధ్వర్యంలో కోటి డిహెచ్ క్యాంపస్లో ధర్నా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. గతంలో ఇచ్చినటువంటి హామీలు, రాష్ట్ర ప్రభుత్వం గతంలో రెండవ ఏఎన్ఎంలకు పదే పదే హామీలు ఇస్తూ దాన్ని చాలా వరకు కాలయాపన చేసే పద్ధతుల్ని ప్రయత్నం చేస్తూ ఉంది. కాలయాపన చేస్తే వేరే వాళ్ళు ఎవరైనా ఊరుకుంటారేమో కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండో ఏఎన్ఎంలుగా మేము ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే ప్రసక్తి లేదు. మా హామీలు నెరవేర్చేదాకా పోరాటం నిర్వహిస్తూనే ఉంటాం. ఎందుకంటే గతంలో మేము ఫిబ్రవరిలో ధర్నా చేసినటువంటి సందర్భంలో కమిషనర్ గారు మార్చి సెకండ్ వీక్లో రెండు ఏఎన్ఎంలకు సంబంధించినటువంటి రిజల్ట్ను ప్రకటిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. రిజల్ట్ ప్రకటించిన వెంటనే వీళ్ళకి రావాల్సినటువంటి గ్రాస్ శాలరీ, మిగతా హామీలు ఏవైతే ఉన్నాయో 10 లక్షల హెల్త్ ఇన్సూరెన్సు, 10 లక్షల యాక్సిడెంటల్ ఇన్సూరెన్సు, రిటైర్మెంట్ బెనిఫిట్, ఈ స్కీములు అన్నీ కూడా అమలు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ మార్చి అయిపోయి ఏప్రిల్ కూడా వచ్చిన సందర్భంలో ఇప్పటికి కూడా రిజల్ట్ రాలేదు. నెలలు గడుస్తున్నప్పుడు కూడా రిజల్ట్ రాలేదు. అట్లాగే 2022లో వచ్చినటువంటి పిఆర్సీ సందర్భంలో మన పిఆర్సీ 7 నెలల పిఆర్సీ ఎరియర్స్, మీ వీళ్ళతో పాటు పనిచేసేటువంటి మిగతా ఏఎన్ఎంలందరూ కూడా పిఆర్సీలో రావాల్సిన ఎరియర్స్ వచ్చినప్పటికీ కూడా రెండవ ఏఎన్ఎంలకు మాత్రం పిఆర్సీ ఎరియర్స్ రాలేదు. ఆ ఎరియర్స్ మార్చి 31 లోపు పిఆర్సీ ఎరియర్స్ ఇస్తామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. మార్చి 31 దాకా మేము అందరం పదే పదే వారికి విజ్ఞప్తి చేసి పదే పదే రిప్రజెంటేషన్ ఇచ్చి ఆగడం జరిగింది. మార్చి 31 అయిపోయినా కూడా ఇప్పటికి కూడా పిఆర్సీ ఎరియర్స్ రాలేదు. ఇదే ఇట్లాగే కొనసాగుతూ ఉంటే ఇంకో పిఆర్సీ వస్తే ఈ పిఆర్సీ ఏరియర్స్ కూడా మురిగిపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి వెంటనే తక్షణం పిఆర్సీ ఏరియర్స్ విడుదల చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ హామీలు అమలు కావాలని చెప్పి ఈరోజు ధర్నా కార్యక్రమం, గతంలో ఇచ్చినటువంటి హామీల అమలు కోసమే ఈ ధర్నా కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఆలోచించి తక్షణం మాకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా వారికి డిమాండ్ చేస్తూ ఉన్నాం.